నేనే మీ కన్న కూతుర్ని అని నిజాన్ని బయటపెట్టిన ఆనంది, జీవన చెంప పగలగొట్టి షాక్ ఇచ్చిన చైతన్య, అరెస్ట్ అయిన ఇందుమతి. ఇక జ్యోతి మీద ఒట్టు వేసి నిజం చెప్పమనడంతో ఆనంది అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఆనంది, నువ్వు నిజాన్ని బయటపెట్టు, నిజం బయట పెట్టే సమయం వచ్చింది అనంగానే అప్పుడే ఇక అలేఖ్య, శ్రీతన్ అందరూ కూడా షాక్ అయి చూస్తూ ఉంటారు. ఆనంది అక్క నా సొంత అక్క అంటూ అనుకుంటూ ఉండంగా ఇంతలో సింహాద్రి, పద్మమ్మ, సునంద, శశికాంత్ అందరూ కూడా ఆదిత్య చెప్పిన విషయం గురించే ఆలోచిస్తూ ఉంటారు. ఇక జ్యోతి అయితే నా మీద ఒట్టు వేసి నిజం చెప్పు ఆనంది అంటూ నిలదీస్తూ ఉంటుంది. ఇప్పటికైనా నిజం బయటపెట్టు ఆనంది, నిన్నే అడిగేది, ఇప్పటికైనా నిజాన్ని బయట పెడితే ఈ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది అంటూ ఆదిత్య అనంగానే అప్పుడే ఆనంది అయితే జ్యోతి కళ్ళల్లోకి చూస్తుంది. జ్యోతి అయితే అడుగుతుంది, నిజం చెప్పు కుట్టి, నిజంగానే ఆదిత్య చెప్పేది నిజమా? అది నిజమైనప్పుడు ఆ రోజు నువ్వు జీవనని ఎందుకు మా కూతురుగా తీసుకువచ్చావు? నిజాన్ని బయట పెట్టు, నువ్వు నా దగ్గర దాచిపెట్టొద్దు, నన్ను మోసం చెయ్యొద్దు అంటూ అడుగుతూ ఉంటుంది జ్యోతి అయితే. అప్పుడే ఇక తప్పనిసరి పరిస్థితిలో కుట్టి అయితే నిజాన్ని బయట పెడుతుంది. అవునమ్మా, నేనే మీ కూతుర్నని నాకు తెలుసు, కానీ మీకు చెప్పుకునే అవకాశం రాలేదు. తప్పనిసరి పరిస్థితిలో మళ్ళీని తీసుకువచ్చి జీవనగా పరిచయం చేశాను. కానీ ఇదంతా నేను స్వార్థంతో చెయ్యలేదమ్మా, నీ గురించే ఇలా చేశాను అంటూ ఆనంది అయితే నిజాన్ని బయట పెడుతుంది. నేనే మీ కన్న కూతుర్నమ్మా, నేనే మీ రక్తం పంచుకు పుట్టిన కన్న బిడ్డని అంటూ ఆనంది అయితే నిజాన్ని బయట పెట్టేస్తుంది. నువ్వు స్వార్థంతో చెయ్యలేదు అంటున్నావు, మరి ఇప్పుడు నా జీవితం పరిస్థితి ఏంటి? ఇప్పుడు మాత్రం నిజాన్ని ఎందుకు బయట పెట్టావా ఆనంది? నువ్వు ఆ రోజు నాకు జీవితాన్ని ఇచ్చావు, కానీ ఈ రోజు మాత్రం ఎందుకు ఇలా చేశావు? ఎందుకు నువ్వు నిజాన్ని బయట పెట్టావు? నాకు ఆ రోజే నిజం చెప్పుంటే ఈ రోజు నా పరిస్థితి ఇలా ఉండేదే కాదు కదా. ఎందుకు నువ్వు ఇలా నా జీవితంతో ఆడుకున్నావు అంటూ ఇక కుట్టిని నిలదీస్తూ ఉంటుంది జీవనైతే. అప్పుడే ఇక ఆదిత్య అయితే, ఏంటిదంతా? నా భార్య నీకు సహాయం చేసింది, నువ్వు ఒక అనాథగా గుడిమెట్ల మీద తినే పరిస్థితి లేకుండా నీకు ఎంతో జీవితాన్నిచ్చింది, కానీ దానికి ఫలితంగా నువ్వేం చేశావు? నా భార్యని అడుగడుగునా అవమానిస్తూనే ఉన్నావు, తనని అనరాని మాటలన్నీ అంటూనే ఉన్నావు, తనని ఎంతగానో బాధ పెట్టావు. ఆ రోజు అడిగావు కదా ఆనంది ఏం త్యాగం చేసింది అని, ఇప్పటికైనా ఆ ప్రశ్నకి అర్థమేంటో తెలిసిందా?
తన జీవితాన్ని నీ కోసం త్యాగం చేసింది. నిన్ను మహారాణిలా పెరిగేలా చేసి తను మాత్రం ఎన్నో కష్టాలు పడింది. తను ఒక పేదింటమ్మాయిలా ఏమీ లేని స్థితిలో గడిపింది. నువ్వు మాత్రం అన్ని భోగాలు అనుభవిస్తూ మహారాణిలా పెరిగావు. కానీ నీకు ఆ విలువంటూ ఉందా? నువ్వు తనని ఎప్పుడైనా ప్రేమగా ఆదరించావా? నువ్వు పుట్టుకతోనే మహారాణిలా బిల్డప్ ఇచ్చావు. ప్రతి విషయంలో నా భార్యని బాధ పెట్టావు. నిన్ను చూస్తుంటేనే నాకు చాలా కోపంగా ఉంది. నా తమ్ముడు భార్యవే కాబట్టి బ్రతికిపోయావు, లేకపోతే నిన్ను ఆ చెంప ఈ చెంప పగలగొట్టేవాణ్ణి అంటూ ఆదిత్య అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఇంతలో ఇందుమతి అయితే వస్తుంది. ఏంటి జరిగిందంతా జరిగిపోయిందా? నిజాన్ని బయట పెట్టేశావా ఆదిత్య అంటూ అడుగుతూ ఉంటుంది ఇందుమతి. ఏ మీకేదైనా నష్టమా అంటూ ఆదిత్య అనంగానే, నష్టం కాదు, నువ్వు నిజాన్ని బయట పెట్టావు, కానీ తనే జ్యోతి వాళ్ళ కన్న కూతురని రుజువే ఉంది. మీ ఇద్దరూ కలిసి నాటకమాడుండొచ్చు కదా అంటూ అనంగానే, ఆ విషయానికి కూడా వస్తున్నాను ఇందుమతి గారు. మీరు చేసిన పని కారణంగా నా భార్య ఇప్పటి వరకు నిజాన్ని బయట పెట్టకుండా తన తల్లి తండ్రికి దూరమైంది. ఆ విషయం కూడా నేను తెలుసుకున్నాను. ఇదంతా మీ నిర్వాకమే అని నాకు తెలుసు. అన్నీ కూడా సాక్ష్యాలతో సహా సంపాదించాను. మీరు చేసిన కుట్రలు కుతంత్రాలు అన్నీ కూడా తెలుసుకున్నాను. అత్తయ్య గారు, మీరు ఇన్ని రోజులు ఆనందిని దూరం చేసుకోవడానికి కారణం ఈ ఇందుమతి గారే. ఈవిడ ఆ రోజు అబద్ధం చెప్పించారు కాబట్టి నా భార్య మీకు దగ్గరవుతే మీ ప్రాణానికే ప్రమాదమని సిద్ధాంతి గారు చెప్పారు కాబట్టి నా భార్య మీకు దూరమయ్యింది. ఎవరో అనాథని తీసుకువచ్చి మీకు కూతురిగా పరిచయం చేసింది. మీరు బాగుండాలనే నా భార్య ఎప్పుడూ కోరుకుంది. అందుకనే తాను ఇన్ని రోజులు మీ కన్న కూతురని నిజాన్ని చెప్పలేదు అంటూ ఇందుమతి నిజస్వరూపమైతే బయట పెట్టేస్తాడు ఆదిత్య. ఇక ఇందుమతి అన్ని విషయాలు చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నాకు పనుంది, నేను వెళ్ళిపోతున్నాను అంటూ అనంగానే, ఆగండి, ఎక్కడికి వెళ్తారు? మీరు వెళ్ళవలసిన చోటు వేరేగా ఉంది అంటూ ఆదిత్య అయితే అప్పుడే పోలీసులనైతే పిలుస్తాడు. ఇక ఇందుమతి చేసిన మోసాన్ని బయటపెట్టి సాక్ష్యాలతో సహా ఇక ఇందుమతినైతే అరెస్ట్ చేయిస్తాడు ఆదిత్య. అత్తయ్య గారు, మీ అనుమతి లేకుండా ఈ నిర్ణయం తీసుకున్నాను, నన్ను క్షమించండి అంటూ ఆదిత్య అనంగానే, లేదు ఆదిత్య, ఇన్ని రోజులు మేము చెయ్యలేని పని నువ్వు చేశావు. తిన్నింటి వాసాలు లెక్కపెట్టి నా కన్నబిడ్డని నాకు దూరం అయ్యేలా చేసింది. ఇలాంటి దుర్మార్గురాల్ని క్షమిస్తే ఇంకా మా కుటుంబాన్ని ఎంత నాశనం చేస్తుందో. ఇలాంటి దాన్ని క్షమించవలసిన అవసరం లేదు.
తీసుకువెళ్ళిపోండి ఎస్ఐ గారు అంటూ జ్యోతి కూడా చెప్పడంతో ఇక ఇందుమతినైతే అరెస్టు చేసి తీసుకువెళ్ళిపోతారు పోలీసులు. ఇంతలో ఇక అప్పుడే జీవనైతే ఇన్ని రోజులు నేను మీకు కూతురు లేని లోటు తెలియకుండా చేశాను కాబట్టి కుట్టీకి వచ్చే ఆస్తి మాత్రం నా సొంతమే అవ్వాలి, నాకే రాసివ్వాలి. అలా కాదని కుట్టీకి రాస్తానంటే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు అంటూ జీవన్ అనంగానే అప్పుడే చైతన్య అయితే జీవన చెంప పగలగొట్టి, ఇన్ని రోజులు ఎంత బిల్డప్ ఇచ్చావు, నువ్వు పుట్టుకతోనే మహారాణిలా వదిన్ని ఎంతగానో అవమానించావు, ఎన్నో మాటలు అన్నావు, నిన్ను చూస్తుంటేనే అసహ్యంగా ఉంది, అసలు నువ్వు నా భార్యని చెప్పుకోవడానికి కూడా నాకు మాటలు రావడం లేదు అంటూ చైతన్య అయితే అంటూ ఉండంగా అప్పుడే అలేఖ్య కూడా చెప్తూ ఉంటుంది, అసలు నీలాంటి దాన్ని చూస్తుంటేనే అసహ్యంగా ఉంది జీవన. ఇన్ని రోజులు ఆనంది ఏ తప్పు చెయ్యకపోయినా నేను తనని నిందించేలా చేశావు, నువ్వు అసలు మనిషివే కాదు అంటూ అలేఖ్య కూడా జీవనికి వార్నింగ్ ఇస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి.